హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sailu Specials. ఈరోజు వీడియోలో మీకు veg paratha చూపించబోతున్నానండి. నార్మల్గా చపాతీ కన్నా కూడా ఇలా veg paratha చేసుకున్నారంటే మనకి కావలసిన పోషకాలన్నీ కూడా అందుతాయి. పిల్లలకి ఇలా ఒకటి చేసి ఇచ్చారంటే చాలు, కర్రీ లేకపోయినా కూడా వాళ్ళకి కావలసిన పోషకాలు పుష్కలంగా అందుతాయి. నిజం చెప్తున్నానండి, మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారు, వాళ్ళకి ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక లేట్ చేయకుండా ఈ వెజ్ పరోటాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్లోకి 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నానండి. దీనిలో కొంచెం సాల్ట్, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని పిండి మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. ఇలా పాలు వేసుకోవడం వలన పరాటాలు సాఫ్ట్గా వస్తాయండి. పాలు వేసాక ఒకసారి కలుపుకుని తర్వాత అవసరాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోండి. మనం చపాతీ పిండి ఎలాగైతే కలుపుకుంటామో అలా ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక పైన 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అప్లై చేసి ఒక తడి క్లాత్ వేసి ఒక అరగంట పాటు అలా వదిలేయండి. ఇప్పుడు స్టఫింగ్ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన వెల్లుల్లి ముక్కలు, కొద్దిగా అల్లం తురుము, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోండి. ఇవి ఇలా లైట్గా ఫ్రై అయ్యాక ఒక బంగాళదుంపని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసిన బీన్స్, సన్నగా కట్ చేసిన క్యాబేజీ వేసి ఒక 2 మినిట్స్ వరకు వేయించుకోండి. ఇప్పుడు ఒక ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక క్యారెట్ని తురుముకుని వేసుకోండి. ఇందులోనే చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా పచ్చి బఠానీ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పచ్చి బఠానీ లేకపోతే స్కిప్ చేయండి, పర్వాలేదు. ఇవన్నీ కూడా తొందరగా మగ్గడం కోసం పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోండి. ఇలా ఒక బంగాళదుంప ఉడికిందో లేదో చూస్తే సరిపోతుందండి. మొత్తం వెజిటేబుల్స్ అన్నీ కూడా మనకి ఈవెన్గా కుక్ అయిపోతాయి. ఇప్పుడు లాస్ట్లో పావు కప్పు పన్నీర్ తురుము వేసుకుని కలుపుకుని ఒక 2 మినిట్స్ వేయించుకోండి. ఇలా వేయించుకున్నాక హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ హోల్ గరం మసాలా పొడి వేసి కలుపుకోవాలి. ఇక ఇందులో సన్నగా కట్ చేసిన కరివేపాకు, సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా లైట్గా గరిటతో కానీ స్మాషర్తో కానీ స్మాష్ చేసుకోవాలండి. ఇలా చేస్తే మనం parotta చేసేటప్పుడు ఈజీగా చేయగలుగుతాము. ఈ స్టఫింగ్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక అరగంట తర్వాత క్లాత్ తీసి చపాతీ పిండిని మళ్ళీ ఒక 5 నిమిషాల వరకు బాగా కలుపుకోవాలి. ఇలా చేస్తే పరోటాలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. మనం పిండిని ఎంతసేపు కలిపితే అంత బాగా వస్తాయి. ఈ పిండిని ఇలా కొంచెం పెద్ద సైజులో బాల్స్లా చుట్టుకుని తీసుకోండి. ఇప్పుడు పొడిపిండి చల్లుకుని పిండిని తీసుకుని స్టఫింగ్ పెట్టడానికి వీలుగా చపాతీని చిన్న సైజులో ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ స్టఫింగ్ పెట్టి అంచులు వీడియోలో చూపిస్తున్నట్లుగా క్లోజ్ చేసుకుని మళ్ళీ చపాతీలాగా ఒత్తుకోవాలి. మరీ ఎక్కువ ప్రెషర్ ఇవ్వకుండా లైట్గా ఒత్తుకోవాలండి. చూసారు కదా, ఇలా ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా చేసుకున్న చపాతీలన్నింటినీ కూడా ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి పరోటాలను వేసి కాల్చుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసి అటు ఇటు కూడా బాగా కాల్చుకోవాలండి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉండేలాగా చూసుకోండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి ఫ్లిప్ చేసుకుని రెండు వైపులా బాగా కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా అన్ని పరోటాలను కాల్చుకుని ప్లేట్లోకి తీసుకోండి. ఇంతేనండి, చాలా సింపుల్గా హెల్తీగా ఇంట్లోనే వెజ్ పరోటాలు చేసేసుకోవచ్చు. ఈ పరోటాలను పెరుగు ఆవకాయ కాంబినేషన్లో తింటే చాలా బాగుంటాయండి. ఎలాంటి కూర అవసరం ఉండదు. మరి Sailu Specials ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం Sailu Specials ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ బటన్ కూడా ఆన్ చేసుకోండి. Thank you for watching.